కేంద్రం వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ద్రోహం చేస్తూ వేల సంఖ్యలో కాంట్రాక్టర్లు తొలగిస్తే దాన్ని ఆపాలి, ఆపి వారి ఉపాధిని కాపాడాలి, వారి జీవితాలు కాపాడాలి. ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ కేంద్రం చేసే ద్రోహంలో పాలు పంచుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం చెప్పింది దుర్మార్గమైన విషయం. స్టీల్ ప్లాంట్ చరిత్రలో గత 40 సంవత్సరాల్లో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ పార్టీ అధికారులు ఉన్నా డిపార్ట్మెంట్ లోపలికి వెళ్లి పోలీసులు ఉపయోగించి కార్మికులను అరెస్ట్ చేయడం, నాయకులను అరెస్ట్ చేయడం, సమ్మె చేయకుండా నిర్బంధం ప్రయోగించడం చెప్పేది ఈ కూటమి ప్రభుత్వాల్లో సాగుతూ ఉంది. ఈ దుర్మార్గమైన విషయం. మీరు ప్రతిపక్షం ఉంటే ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? రాష్ట్రంలో నియంత్రణ పెరిగిపోతూ ఉంది, ప్రజాస్వామ్యం లేదన్నారు. దానికి వ్యతిరేకంగా అందరూ పోట్లాడాం. మీరు అధికారం వచ్చారు. మీకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం కావాలి మీకు. మీరు అధికారంలో ఉంటే నియంత్రణ ప్రయోగిస్తారా, నిర్బంధ ప్రయోగిస్తారా? అదేనా మీరు చేస్తుంది ఆశ్చర్య తేడా చెప్తూ ఈ నిర్బంధ చర్యలు వెంటనే విడనాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మిమ్మల్ని నమ్మి ఓట్లేసి ప్రజలు గెలిపించారు. గాజువాక ఎమ్మెల్యే కానీ.